చంద్రబాబు నాయుడు నామినేషన్ కోసం విభిన్న ప్రతిభావంతులు, నిరుద్యోగ యువత, రైతులు స్వచ్ఛందంగా విరాళాలు అందజేశారు. కుప్పంలో లక్ష్మీపురం శ్రీ వరదరాజుల స్వామి ఆలయం వద్ద నారా భువనేశ్వరి వీళ్ళంతా కలిశారు. చంద్రబాబు నామినేషన్ కోసం తమ వంతు విరాళాలు తీసుకోవాలని కోరటంతో భువనేశ్వరి స్వీకరించారు. కుప్పంలో చంద్రబాబు భారీ మెజార్టీతో గెలుస్తారని నారా భువనేశ్వరి ధీమా వ్యక్తం చేశారు.
ఇట్లా ఇట్లా పంపిస్తారు సార్, ఇట్లా కొంచెం క్లియర్ చేపిస్తే.
మేడం గారు, మాది బాపట్ల జిల్లా ఏవో నియోజకవర్గం.
అమ్మా.
బాబు గారు మాకు గతంలో మోటార్ సైకిల్ ఇచ్చాడు, మేము ఇంటికే పరిమితం. ఆ మోటార్ సైకిల్ వేసుకుని ఏవో నియోజకవర్గం నుంచి ఈరోజు మేము కుప్పం వచ్చాం. మా కృతజ్ఞతగా బాబు గారికి రుణ రుణం డొనేషన్ ఇస్తున్నాం. మీ చేతుల మీద అందించారు.
మేడం, నేను ఏలూరు నుంచి వచ్చాను మేడం. ఏలూరు పార్లమెంట్ నుంచి వచ్చాను మేడం. బాబు గారు మాకు చాలా చూశారు మేడం. ఈ ప్రపంచంలో ఎవరు అంతగా కోటేశ్వర అన్న గారి ప్రోత్సాహంతో మేము అందరం ఇక్కడికి వచ్చాము మేడం.